ప్రైజ్ లార్డ్ అందరికీ. మార్చి నెల మూడవ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా రక్షకుడైన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. మనము దేవుని స్వకీయ జనము గనుక మన పిలుపుకు పనికి తగినట్లుగా మనము జీవించవలెను. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనము. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం రెండో వచనం. మన సంభాషణ ద్వారా, మన జీవన విధానము ద్వారా మనము దేవుని సొత్తైన వారమని, ఆయన స్వకీయ జనమని కనపరుచుకొనవలెను. ఆ వర్తమానముతోనే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి వెలుపలికి వచ్చిరి. వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన వెంటనే దేవుడు ఈ మాటలను మోషే ద్వారా పలికెను. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్య మగుదురు, సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. ఇదే విషయమును మనము ఒకటో పేతురు పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదువుదుము. మీరు దేవుని సొత్తైన ప్రజలు. దేవుని సొత్తైన ప్రజలు అను మాటకు మార్జిన్లో కొనబడిన ప్రజలు అని ఉన్నది. ప్రభువు మనలను కొనుట వలన మనం ఆయనకు చెందుదుము. ఇదే తలంపును ఒకటో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో చూచుచున్నాము. విలువబెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ఆయన మహిమను కనబరుచు ప్రజలముగా నుండుటకు మనము కొనబడితిమి. మనము ప్రత్యేకింపబడిన ప్రత్యేకించబడిన జీవితము జీవించవలసి ఉన్నది. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనాలలో అవిశ్వాసులను వివాహము చేసుకుని వారికి గంభీరమైన హెచ్చరిక కలదు. విశ్వాసుల మధ్య ఇది సామాన్యమైన బలహీనతగాను శోధనగాను ఉన్నది. నెమ్మదిగా వారిని ప్రభువైపు త్రిప్పవచ్చును లేక ఆకర్షించవచ్చునను ఉద్దేశముతో వారు అవిశ్వాసులను వివాహము చేసుకొందురు.
దానికి బదులుగా వారే అవిశ్వాసులైన తమ పాలి భాగస్థుల ద్వారా వారి జీవన విధానం వైపు ఆకర్షించబడుదురు. రహస్యముగా వారితో కలిసి సినిమాలకు వెళ్ళుదురు. నెమ్మదిగా వారితో కలిసి లోక సంబంధులైన వారితో కలిసిపోవుదురు. వారి దేవాలయములకు కూడా వెళ్ళుటకు ప్రారంభించుదురు. మొదట రహస్యముగా ఈ కార్యములు చేయుదురు. ఆ తరువాత దేవుని ఇంటికి వచ్చుట పూర్తిగా మానివేయుదురు. దేవుడు నీకు ఖండితమైన కఠినమైన హెచ్చరికనిచ్చుచున్నాడు. శత్రువు నిన్ను మోసగించనీయకుము. నీ పరలోక స్వాస్థ్యమును పాలిభాగమును శత్రువు అపహరించనీయకుము. దేవుని వాక్యము ఈ విధముగా చెప్పుచున్నది, రాళ్లతో వారిని చావగొట్టవలెను. ఏలైనగా ఐగుప్తు దేశంలో నుండి దాస్య గృహంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా యొద్ద నుండి వారు నిన్ను తొలగింప యత్నించెదరు. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం పదో వచనం. చాలామంది విశ్వాసులు అన్యుల చేత మోసగించబడిరి. పన్నెండు పద్నాలుగు వచనములు. పిల్లలు జన్మించినప్పుడు, వివాహ సందర్భములలోను, సమాధి సమయములోను చాలామంది విశ్వాసులు అన్యజనుల ఆచారములను అనుసరించుదురు. వారు ఆ విధంగా చేయుటకు కారణం అవిశ్వాసులతో విజ్జోడుగా నుండుటయే. కొందరు విశ్వాసులు అనుసరించు ఈ అన్యాచారములను దేవుడు ద్వేషించును. దేవుని వాక్యమే మన మార్గదర్శి. దేవుని సంపూర్ణతను, ఆయన పాలి భాగమును మనము సంపూర్ణముగా అనుభవించవలెననిన మనము సంపూర్ణముగా ప్రత్యేక జీవితమును జీవించవలెను. మన జీవితములలో, కుటుంబములలో అన్ని రకములైన సంప్రదాయములు, ఆచారములను పూర్తిగా విడిచిపెట్టవలెను. నీ దేవుడైన యెహోవా దృష్టికి యథార్థమైన దాన్ని చేయుచు నీ దేవుడైన యెహోవా మాట వినునప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని నీ యందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణం చేసిన రీతిని నిన్ను విస్తరింపజేయునట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ద ఉంచుకొనకూడదు. ద్వితీయోపదేశకాండం పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నీ మార్గమంతటిలో ఆయనను అనుసరించుటకు కావలసిన కృపను, బలమును, ధైర్యమును దయచేయమని ప్రభువును అడుగుము. అందరికి వందనాలు. Thank you.